చికెన్ ఖీమా. అవునండి, చికెన్తోనే కీమా చాలా బాగుంటుంది. ఈ చికెన్ పైకి బాగా స్పైసీగా క్రంచీగా ఉంటుంది, లోపల చాలా మెత్తగా జ్యూసీగా ఉంటుంది. ఇది చేయడం కూడా చాలా ఈజీ. చూడండి, పైన కరకరలాడుతున్నాం, లోపల చాలా మెత్తగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ లేకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈరోజు చికెన్ ఖీమా ప్రిపేర్డ్ విధానం: ధనియాల పొడి, కారం, పసుపు, Erragadda, టమోటా, Tellagaddalu, Chakka launga, కొంచెం అల్లం, ఇవన్నీ మిక్సీలో వేసి బాగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. తర్వాత చికెన్ పీసెస్ కీమా కొట్టుకొని ఆ మసాలా ఈ చికెన్ రెండు మిక్స్ చేసుకోవాలి. కొంచెం ఉప్పు, కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయేలాగా బాగా ఒకటికి రెండు సార్లు బాగా కలుపుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకొని బాగా హీట్ చేసుకొని, బాగా హీట్ అయిన తర్వాత, అంటే ఎక్కువ హీట్ కాకూడదు, మీడియం హీట్గా ఉండాలి. అప్పుడు ఈ విధంగా కీమా చిన్న చిన్నవి చేసుకొని ఆయిల్లో వదులుకోవాలి. చూడండి, ఈ విధంగా చిన్న చిన్నవి వేసుకోవాలి. కొంచెం పెద్దవి వేసుకుంటే స సరిగ్గా ఉడకదు లోపల. చూడండి, ఆ విధంగా వేసుకున్న తర్వాత ఒక టెన్ సెకండ్ ఫిఫ్టీన్ సెకండ్ వచ్చి కలదిప్ప కలదిప్పకుండా అలాగే వదిలేయాలి. మళ్ళీ ఆ తర్వాత కలదిప్పుకుంటూ మీడియం ఫ్లోలోనే, మీడియం మంటలోనే కాల్చుకోవాలి. హై హై ఫ్లేమ్ పెట్టినామంటే పైన కాలిపోతుంది, లోపల ఉడకదు. కాబట్టి మీడియంగానే ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఎత్తేసి పక్కన వేసుకొని మిగతా ఉన్నది కూడా మొత్తం అదే విధంగానే ఆయిల్లో వేసుకుందాం. చూడండి, ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. మీరు ఖచ్చితంగా పాటించాల్సింది ఏంటంటే ఆయిల్లో వేసిన ఒక టెన్ టు ఫిఫ్టీన్ సెకండ్స్ అస్సలు కలదిప్పకూడదండి. కలదిప్పితే అంతా చెదిరిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చినాయో. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే కీమా రెడీ అయిపోయింది. చూడండి, నలుపుతుంటే లోపల మెత్తగా ఉంది, పైన బాగా కాలి ఉండదు. ఇది తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. చలో ఫిర్ మిలింగే, బాయ్.